పెద్దపల్లిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి యువ వికాస విజయోత్సవ సభ సందర్భంగా ముఖ్యమంత్రి పర్యటన సందర్భంగా పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని బీఆర్ఎస్ బీజేపీ అఖిలపక్ష నాయకులను పోలీసులు ముందస్తుగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ సంపత్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తున్నా ఏ అభివృద్ధి చేశారంటూ విజయోత్సవ సభలు నిర్వహిస్తున్నారని వారు విమర్శించారు. అక్రమ అరెస్టులను తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే గొంతుకలను నొక్కుతూ అప్రజాస్వామికంగా మమ్మల్ని అర్ధరాత్రి వరకు అక్రమంగా అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్ కు తరలించడం ఇది హేయమైన చర్య అని దీనిని మేము తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. అరెస్ట్ అయిన వారిలో మాజీ ఎంపీపీ నూనేటి సంపత్, టీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు గొడుగు రాజా కొమరయ్య, bjp party మండల అధ్యక్షులు చిలివేరు సంపత్, వివిధ పార్టీల నాయకులు రాగుల రాజ్ కుమార్, సురేష్ పాల్గొన్నారు.
పెద్దపల్లి జిల్లాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సభను అడ్డుకుంటామనే ఉద్దేశంగా ముందస్తుగా brs party నాయకులను అరెస్టు చేయడం, ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ అరెస్టులతోటి భయపడి brs party వెనక తగ్గదు. ఇవాళ మీరు ఏదైతే ఆరు గ్యారంటీలు ఇచ్చి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకుపోతానని మాట ఇచ్చిరో ఆ మాట ప్రకారంగా ప్రజలకు ఆరు గ్యారంటీలు నెరవేర్చిన తర్వాతనే మీరు ఈ రైతు సభలు పెట్టుకోవాలి. అది లేకుండా రైతులకు ఇచ్చిన హామీలను పూర్తి స్థాయిలో నెరవేర్చకుండానే మీరు రైతు సభలు పెట్టుకోవడం, ఇవాళ మేము చేసినామని చెప్పి చెప్పుకోవడం ఇది శోచనీయము. అలాంటి ఈ అరెస్టులతోటి భయపడి ఈ రోజున ఇక్కడ వెనక తగ్గేది ఎవరు ఉండరని ఇవాళ పెద్ద ఎత్తున ఇలా సర్పంచులకు బిల్లులు కావచ్చు, అలాగే.